ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. ఈ వీడియో దయచేసి పూర్తిగా చూడండి. ఆ తర్వాత మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్స్ బాక్స్లో తెలియజేయండి. ఇంతకీ విషయం ఏమిటంటే, మెగాస్టార్ చిరంజీవి గారి యొక్క కుమారుడు, మన అభిమాన హీరో రామ్ చరణ్ తేజ్ గారు అయ్యప్ప మాల ధరించి కడప దర్గాకి వెళ్ళారు. ఆయన మామూలుగా దర్గాకి వెళితే మనం పట్టించుకోవాల్సినటువంటి అవసరం లేదనుకోండి, కానీ ఆయన అయ్యప్ప స్వామి దీక్షలో ఉండి కడప దర్గాలోకి వెళ్ళి అక్కడ సమాధుల మీద పూలు వేసి, సెంటు వేసి ఆ సమాధులకు నమస్కారం చేశాడు. అక్కడున్నటువంటి ముల్లా గారు ఆయనకు ఏదో చెబుతూ చెబుతూ మీ బొట్టు తుడిపేయండి అంటే, తాను ఎంతో పవిత్రంగా ధరించినటువంటి వస్త్రం అయ్యప్ప స్వామి దీక్షా వస్త్రంతో ఆ ముఖం మీద ఉన్నటువంటి బొట్టును తుడిపేశాడు. అది చూడగానే నాకు చాలా బాధ కలిగింది. ఎక్కడో మనసులో తెలియనటువంటి ఒక ఆవేదన, ఒక దుఃఖం. పరమ పవిత్రమైనటువంటి మన సనాతన ధర్మంలో పుట్టి ఎంతో శ్రద్ధాభక్తులతో అయ్యప్ప స్వామి మాల ధరించి స్వామిని ప్రతినిత్యము పూజిస్తూ అక్కడెక్కడో కడప దర్గాలోకి వెళ్ళి అక్కడ మసీదులో ఉన్నటువంటి ముల్లా బొట్టు తుడిపేయమనగానే ఆయన బొట్టు తుడిపేయడం చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే అయ్యప్ప స్వామి దీక్ష అనేది చాలా పవిత్రమైనటువంటి దీక్ష. హరిహరుల కుమారుడు అయ్యప్ప స్వామి చాలా శక్తి కలిగినటువంటి దేవుడు. మన భారతదేశంలో హిందువులు అయ్యప్ప స్వామి దీక్షను చాలా పవిత్రంగా భావిస్తారు. అయ్యప్ప స్వామి మండల దీక్ష చేసిన తర్వాత తాగుడు మానేసినటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. అదేవిధంగా సిగరెట్టు, గుట్కా ఇటువంటి వ్యసనాల బారిన పడినటువంటి వాళ్ళు కూడా అయ్యప్ప స్వామి దీక్ష ముగిసిన తర్వాత ఆ చెడు అలవాట్లన్నింటినీ కూడా విడిచేసినటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. అయ్యప్ప స్వామి దీక్షలో ఎంతో శ్రద్ధాభక్తులతో చన్నీటి స్నానం చేస్తూ, భూశయనం అంటే నేల మీద పడుకొని శరణుఘోషలతో ఆ స్వామి భజనలు చేస్తూ శబరిమలకు వెళ్ళి ఇరుముడి కట్టుకొని స్వామివారిని దర్శించి పాపాలని పోగొట్టుకుంటూ ఉంటారు. అటువంటి పరమ పవిత్రమైనటువంటి అయ్యప్ప దీక్షలో ఉన్నటువంటి మన రామ్ చరణ్ తేజ్ గారు కడప దర్గాలోకి వెళ్ళి అక్కడ సమాధులకు మొక్కి ఆ సమాధుల మీద పూలు వేసి, సెంటు వేసి అక్కడ బొట్టు తుడిపేయాల్సినటువంటి అవసరం ఏముంది? ఇది మనం ఖండించవలసినటువంటి విషయం. ముఖ్యంగా ఈ వీడియో ఆయన చూస్తారా చూడరా అనే విషయం అయితే తెలీదు. ఈ వీడియో ఆయన వరకు చేరితే దయచేసి ఇటువంటి పనులను అయ్యప్ప స్వామి దీక్షలో ఉన్నప్పుడు ఆయనే కాదు అసలు ఎవ్వరూ కూడా చేయకూడదు. ఎందుకంటే రామ్ చరణ్ తేజ్ గారు ఒక గొప్ప స్థాయిలో ఉన్నారు. ఆయనను అభిమానించేటువంటి వాళ్ళు కోట్లల్లో ఉన్నారు. ఆయన ఏం చేస్తే దాన్ని చెయ్యాలి అనుకునేటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. నేను కూడా ఆయనకు అభిమానినే.
ఆయన తీసినటువంటి మగధీర సినిమాని నేను ఒక 10 సార్లకు పైనే చూసి ఉంటానండి. ఇప్పుడు కూడా టీవీలో ఎప్పుడైనా మగధీర సినిమా వస్తే నేను మా కుటుంబ సభ్యులందరూ కూర్చొని చూస్తాం. భలే ఉంటుంది ఆ సినిమా. వారి తండ్రి గారు అంటే మెగాస్టార్ చిరంజీవి గారు అంటే కూడా నాకు చాలా ఇష్టం. మా అమ్మకు ఫేవరెట్ హీరో అన్నమాట చిరంజీవి గారు. ఎందుకంటే ఆయన ఎన్నో మంచి మంచి సినిమాలను తీశారన్నమాట. శ్రీ మంజునాథ కావచ్చు, రుద్రవీణ కావచ్చు, స్వయం కృషి కావచ్చు, ఆయన సినిమాలు దాదాపుగా చాలా అద్భుతంగా ఉంటాయి. పైగా వాళ్ళు దైవభక్తులు, వారు సనాతన ధర్మానికి చెందినటువంటి వాళ్ళు. వారి పూజా మందిరం గనక మనం చూసినట్లయితే అలాగే చూస్తూ ఉండాలనిపిస్తుంది. ఆ పూజా మందిరంలో వెంకటేశ్వర స్వామి ఫోటో కావచ్చు, ఆ రామ పరివారం సీతారామ లక్ష్మణ సమేత ఆంజనేయ స్వామి విగ్రహాలు చూడముచ్చటగా ఉంటాయి. వాళ్ళ పూజా మందిరమే ఒక పెద్ద గుడిలా ఉంటుందన్నమాట. అప్పుడప్పుడు మనం యూట్యూబ్లో చూస్తూ ఉంటాం కదా, వారి పూజా మందిరం ఎంత అద్భుతంగా ఉంటుంది. చిరంజీవి గారు ఆంజనేయ స్వామి పరమ భక్తుడు. ఎన్నో ఇంటర్వ్యూల్లో చెప్పాడు ఆయన, నేను చిన్నప్పటి నుండి ఆంజనేయ స్వామికి పరమ భక్తుణ్ణి, మా కుటుంబ సభ్యులందరూ కూడా ఆంజనేయ స్వామిని పూజిస్తాము అని ఆయన ఎన్నో ఇంటర్వ్యూల్లో చెప్పాడు. ఈ మధ్యనే రామ్ చరణ్ గారికి ఉపాసన గారికి ఒక కూతురు కూడా పుట్టింది, చిన్న పాప. చిరంజీవి గారు ఒక ఇంటర్వ్యూలో చెబుతూ, మా మనమరాలు మంగళవారం పుట్టింది, ఎందుకంటే మేము ఆంజనేయ స్వామిని ఎక్కువ పూజిస్తాము, ఉపాసిస్తాం కాబట్టి ఆంజనేయ స్వామి అనుగ్రహం చేత మంగళవారం రోజే మనమరాలు పుట్టింది అని చెబుతూ పొంగిపోయారు ఆయన. ఎంత దైవభక్తి ఆయనకు. మనమరాలకు కూడా చూడండి, ఈ కాలం పేర్లు పెట్టకుండా ఏదో లిల్లీ, బల్లి, రోజీ, టామీ అని పెట్టకుండా క్లీంకారి అని అమ్మవారి యొక్క బీజాక్షరాన్ని తీసుకొని ఎంత అద్భుతమైనటువంటి పేరు పెట్టారండి. వాళ్ళ కుటుంబమే ఒక సాంప్రదాయబద్ధమైనటువంటి కుటుంబం. చిరంజీవి గారు కూడా ఎన్నోసార్లు అయ్యప్ప మాల ధరించారు. శ్రద్ధాభక్తులతో పూజ చేస్తూ, అయ్యప్ప భజన చేస్తూ ఆయన కూడా శబరిమలకు ఎన్నోసార్లు వెళ్ళి వచ్చారు. కానీ ఆయన ఏనాడు ఇలా దర్గాల్లో వెళ్ళి సమాధులకు మొక్కలేదు, బొట్టు చెరిపేయలేదు. రామ్ చరణ్ గారు తెలిసి తెలియకుండా చేసినటువంటి పని ఇది అని నేను అనుకుంటున్నా. ఎందుకంటే సాధారణంగా తప్పులు అందరూ చేస్తారు. దయచేసి ఇంకొకసారి ఇటువంటి తప్పును రిపీట్ చేయకుండా ఉంటే చాలా మంచిది. ఎందుకంటే ఆయన అభిమానులు, ఆయనను గౌరవించేటువంటి వాళ్ళు, వాళ్ళు కూడా దీన్నే ఫాలో అయిపోతారు. మన అభిమాన హీరో రామ్ చరణ్ గారే అయ్యప్ప స్వామి దీక్షలో ఉండి కడప దర్గాలోకి వెళ్ళి సమాధులకు మొక్కారు. అక్కడ పూలు వేసి సమాధుల మీద సెంటు వేసి ప్రార్థన చేశారు, బొట్టు తొడిపేశారు. మనం కూడా ఆయన రూట్లోనే వెళ్ళాలని చెప్పి మన అయ్యప్ప స్వామి దీక్షలో ఉన్నటువంటి వాళ్ళు, ఆయన అభిమానులందరూ కూడా దర్గాలకు వెళ్ళి సమాధులకు మొక్కి బొట్లు తొడిపేసి మన సంస్కృతి సంప్రదాయాల్ని మంటగలిపేస్తే మన సనాతన ధర్మానికి ఎంత నష్టం.
ఒకసారి ఆలోచించండి. ఎందుకంటే మనమందరము కూడా ఎవరినైనా హీరోని అభిమానిస్తే వాళ్ళ మార్గంలోనే వెళ్ళాలనుకుంటాము. ఆయనను అభిమానించేటువంటి అభిమానులు, యూత్ కూడా ఆయన మార్గంలోనే వెళితే మన సనాతన ధర్మంలో ఎక్కువ మత మార్పిడులు జరిగేటువంటి ప్రమాదం ఉంటుంది, లవ్ జిహాదీలు జరిగేటువంటి ప్రమాదం ఉంటుంది. ఈ విషయాల గురించి ఆయనకు అవగాహన లేకపోయి ఉండవచ్చు, కానీ ఇటువంటి తప్పుల్ని ఎవరూ కూడా చేయకూడదు. ఇంకొక పరమ దరిద్రం ఏమంటే, అయ్యప్ప స్వామి మాల ధరించిన వాళ్ళందరూ శబరిమలకి వెళతారు కదా, అక్కడ ఓవర్ స్వామి మసీద్ అని ఒకటి ఉంటుంది. ఆ మసీదులో వెళ్ళి కూర్చొని అక్కడ భజనలు చేయడం కొంతకాలం నుండి అలవాటు చేసేసారండి. ఈ పద్ధతి ఎవరు అలవాటు చేశారు, ఎలా సాంప్రదాయంలోకి వచ్చింది అనేది తెలియదు. దయచేసి అయ్యప్ప స్వామి మాల ధరించిన వాళ్ళు దర్గాల్లోకి వెళ్ళి భజనలు చేసి పూజలు చేయకండి. ఎందుకంటే పవిత్రమైనటువంటి మాలధారణ చేసి సమాధుల్ని ముట్టుకున్నా, సమాధులకు మ్రొక్కినా మీరు మైలపడినట్లే. ఆ దీక్షకు ఎటువంటి ఫలితము కూడా ఉండదు. ఇది పరమసత్యం. కాబట్టి అందరూ గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయం ఏమిటంటే, పులిని చూసి నక్కలు వాతలు పెట్టుకోకూడదు. మన అభిమాన హీరోలు ఏదో చేస్తున్నారని ఆ పనులను మనం కూడా చేయకూడదన్నమాట. వాళ్ళు చేసేటువంటి మంచి పనులను మనము కొనసాగించవచ్చు. ఇప్పుడు బ్లడ్ బ్యాంక్ పెట్టారు, బ్లడ్ డొనేట్ చేయవచ్చు. I bank పెట్టారు, ఐస్ డొనేట్ చేయవచ్చు. మన కుటుంబ సభ్యుల్లో కానీ మన స్నేహితుల్లో కానీ ఎవరన్నా చనిపోతే మనము ఐస్ డొనేట్ చేయవచ్చు. చాలా మంచిది, అది ఇతరులకు ఉపయోగపడుతుంది. అదేవిధంగా వాళ్ళు చాలామంది అనాథలకు సహాయం చేస్తున్నారు కదా, వాళ్ళ మార్గంలో మనము సహాయము చేయవచ్చు. అంతేగాని మన ధర్మాన్ని విడిచిపెట్టి అన్యమతస్థుల మందిరాల్లోకి, అంటే చర్చిల్లోకి, దర్గాల్లోకి వెళ్ళి అక్కడ మనము మొక్కడము, అక్కడ పూజలు చేయడము, ఇటువంటి పనులను పొరపాటును కూడా చేయకూడదు. ఒకవేళ మన అభిమాన హీరోలు చేసినా కూడా వాటిని మనం ఖండించాలి. ఇది చాలా ముఖ్యం. అదే దర్గాలో ఉన్నటువంటి ముల్లాల్ని మన రామ మందిరంలోకి తీసుకొని వచ్చి వాళ్ళకి బొట్టు పెట్టి జై శ్రీరామ్ అనమనండి, అనరు. చర్చిలో ఉన్నటువంటి ఫాదర్ని తీసుకొని వచ్చి బొట్టు పెట్టి జై శ్రీరామ్ అనమనండి, వాళ్ళు ప్రాణం పోయినా అనరు. వాళ్ళ ధర్మం మీద వాళ్లకు భక్తి విశ్వాసం ఉంది. కానీ మన హిందువులకు అంతా సమానమే, అందరూ ఒకటే అని మనం అనుకుంటాం, అన్యమతస్థులు అనుకోరు. దీన్ని చక్కగా గ్రహించాలి. ఈ వీడియో నేను ఎవరిని కించపరచడానికి చేయడం లేదు, హిందూ బంధువులకి అవగాహన కలిగించడం కోసం మాత్రమే చిన్న ప్రయత్నం చేస్తున్నాను. మీ అందరికీ చక్కగా అర్థమైందని భావిస్తూ ఉన్నాను. లోకా సమస్తా సుఖినో భవంతు. స్వస్తి.